Hey guys, welcome back Lucky Suresh Mokalla. So guys, నేనైతే ప్రజెంట్ Venkatagiri లో ఉన్నాను. Venkatagiri అంటే Poleramma జాతర మోస్ట్ మోస్ట్ ఫేమస్ మా సైడ్న. అటు నెల్లూరు వాళ్ళకి, ఇటు తిరుపతి వాళ్ళకి, ఇంకెవరికైనా కానీ Venkatagiri జాతర అనేది అమ్మవారి జాతర తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. సో జాతరకైతే వచ్చాను. లాస్ట్ త్రీ ఇయర్స్ చాలా మిస్ అయ్యా. సో ఎక్కడో పనులు ఉండడమో లేకపోతే ఇంకేదో సంథింగ్ అక్కడ సిచ్యువేషన్ సరిగ్గా లేక ఒక్కొక్క ఇయర్ అలా ఆగిపోయాను అనమాట. ఈ ఇయర్ కాడి ఖచ్చితంగా పోవాలి అని చెప్పి వచ్చాను, అది వర్క్ మానుకొని. సో ఈ లైటింగ్ చూస్తే అక్కడి నుంచి మనకి ఫుల్గా లైటింగ్ ఉంది. ఇదంతా Venkatagiri మొత్తం టౌన్ అనమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ మేము వెళ్ళబోయేది జెయింట్ వీల్స్కి వెళ్తున్నాము మా పిల్లకాయలతో కలిపి. చూడండి కంటిన్యూగా.
ఏ గాయ్స్, దాంట్లోకి మెయిన్ ఇప్పుడు ఏడున్న ఎగ్జిబిషన్ లో మెయిన్ అనమాట, దాంట్లోకి వెళ్తున్నాము. చూద్దాం చూద్దాం చూద్దాం, బాగా రావాలి.
దిగో కిందకి.
మజా రే మజా మజా రే మజా.
చిన్న పాస్ వచ్చినాయి.
ఓకేనా? మామూలుగా అనిపించలేదు దాన్ని పర్ఫార్మెన్స్. దీన్ని ఎక్కినాం, చూపిరా దాన్ని, దాన్ని చెప్పి చూపించాయి. ఇది ఈ జైన్ రివెల్లో కళ్ళలో నెంబర్ వన్ అనమాట Venkatagiri జాతరలో. వీళ్ళు పర్ఫార్మెన్స్ చెప్పండి.
ఫ్రెష్ అప్ అయ్యేసి అందరం కిందకి దిగాము దర్శనానికి వెళ్ళేదానికి, అమ్మవారి దర్శనానికి. ఇక్కడ చూస్తే మనకి క్రౌడ్ చూడండి, ఫుల్ జనాలు ఉన్నారు, అంతమంది పబ్లిక్ ఉన్నారనమాట. అక్కడ చూస్తే వాళ్ళ మొక్కుబడులు కొబ్బరికాయలు కొట్టుతూ ఉన్నారు, వాళ్ళ మొక్కుబడులు తీర్చుకుంటా ఉన్నారు. అమ్మవారి మొక్కు ఉంటారు కదా, ఆ మొక్కుబడులు. నాకు ఒక మొక్కు ఉంది, సాయంత్రం అది నేను చేయాలి. అండ్ ఇది లైన్ అయితే లైన్ అయితే స్టార్ట్ అయ్యింది. ప్రతి అంటే మా ఫ్యామిలీ వాళ్ళు అంతా అందరం వెళ్తా ఉన్నాం, పిల్లలు అందరమే. అండ్ ఇక్కడ హండ్రెడ్ ఉంది, ఫ్రీ లైన్ ఉంది, మేము ఫ్రీ లైన్లో వెళ్తున్నాం. ఎవ్రీ ఇయర్ మనకి వన్ టైం Venkatagiri జాతర అనేది జరుగుతుంది. బుధవారం స్టార్ట్ అయ్యి బేస్తవారం ఈవినింగ్కి ఎండ్ అవుతుంది. బుధవారం సాయంత్రం మనకి అమ్మవారి రూపాన్ని పసుపుతో చేస్తారు. మనకి పసుపుతో చేస్తారు మరి, లేకపోతే ఏదో ఒక మట్టి ఉంటుంది, ఆ మట్టితో ఒక రూపాన్ని చేసి ఒక గుడి దగ్గరికి అయితే తీసుకొస్తారు. అప్పుడే ఆ గుడి దగ్గర పెట్టగానే అమ్మవారిని, జాతర అంటే మనకి వేటలు నరుకుతారు కదా, పొట్టేలు కానీ మేకపోతులు కానీ అట్లా ఎవరెవరు స్టామినాని బట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ చుట్టాలని పిలుచుకొని వేటలు కోసుకొని వాళ్ళ బంధువులకి భోజనాలు అన్నీ చేస్తారు కదా. అలా నైటే జరిగిపోద్ది, మిడ్ నైటు వేటలు కోసేయటం. పొద్దున్నే అన్నీ రెడీ చేసుకుని ఫ్రెష్ అప్లు అందరూ వచ్చి ఫ్రెష్ అయ్యేసి అందరూ వచ్చేసి ఇట్లా లైన్లో అయితే స్టార్ట్ అయిపోతారు దర్శనానికి, అమ్మవారి దర్శనానికి. మేము కూడా లైన్లో దగ్గరకు వచ్చాము. మొత్తం పువ్వులతోనే డెకరేషన్ చూస్తే మీరు ఎంత బాగుందంటే ఎంత బాగుంది. లాస్ట్ త్రీ ఇయర్స్ మిస్ అయిపోయాను నేను. సో అమ్మవారు అయితే ఇలా ఉంటారు. అమ్మవారు చూసుకోండి ఒకసారి.
అది అమ్మవారిని చూసిన తర్వాత బయట వెళ్తున్నాను, మాట్లాడతా.
దర్శనం ఇప్పుడైంది. మూడేళ్ళు మూడేళ్ళ తర్వాత Poleramma జాతరకు వేసినాం. వన్ అవర్లో అయిపోయింది. బాగా ఉంది ఈ ఇయర్ అయితే. మూడు సంవత్సరాలు మిస్ అయిపోయా. ఎట్లా ఉందా దర్శనం చేసుకున్నావా?
ఇక్కడ అన్ని టెంకాయలు కొడుతున్నారు వాళ్ళ వాళ్ళ మొక్కులు, పొల టెంకాయలు తెలుసు కదా, అదే విషయం. మరి ఈవినింగ్ అయితే అయిపోయింది ఇప్పుడు టైము. ఇప్పుడు అమ్మవారిని కొద్దిసేపులో ఊరేగింపిస్తారనమాట. సో మేము కూడా టెంకాయలు తెచ్చిపెట్టుకున్నాం, మా మొక్కుబడి ఒకటి ఉంది. సో జనాలు చూడండి నలిపేస్తూ ఉన్నారు ఈ జనాల మధ్యన. మా మొక్కు కూడా ఉందన్నమాట. అలాగే టెంకాయలు కొట్టడం, వంద టెంకాయలు కొట్టాలి మేమైతే. నేను లాస్ట్ ఇయర్ అంటే మొక్కు ఉన్నది అట్లా ఇదైతే స్టార్ట్ చేస్తున్నాం టెంకాయలు కొట్టేది అమ్మవారిని తలుచుకొని. సో టెంకాయలు కొట్టడం చూద్దాం, చూడండి. ఫైనల్గా నా మొక్కు అయితే ఇంకా కొన్ని క్షణాల్లో తీరబోతుంది, అమ్మవారి మొక్కును కొబ్బరికాయలు కొట్టడం. సో ఇంకా కొద్ది క్షణాల్లో అమ్మవారి ఊరేగింపు కూడా అవుతుంది. ఇది అమ్మవారి ఊరేగింపు. నా కాడ ఫోన్ లేదు, మా వాడి దగ్గర వాడు మొబైల్లో వీడియోలు తీరా అని చెప్తే ఇలా తీశాడు. సో అక్కడెక్కడో జనాల మధ్యనే ఉన్నాను, ఫుల్ పబ్లిక్ చూడండి, అసలు ఇసుక పోసినా రాలదు అసలుకి, అంతమంది జనాలు ఉన్నారు. సో అమ్మవారి ఊరేగింపు అయితే ఇలా జరుగుతుంది ఎవ్రీ ఇయర్ Venkatagiri లో. చూడండి అసలు రెండు కళ్ళు అయితే సరిపోవు. ఈ వీడియో అంతే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్.